ధని సగ సని ధని దమగమని మాదగా గమతి శ్రీ పద్మావతి జయ జయ.
ఆశ్రిత వత్సల
రూపం యదత్యద్భుతం యాన్యన్యాని యథా సుఖం మహాలక్ష్మి కరుణారస లహరి మాన్మని మారజనని మంగళప్రదాయిని మహా వేదనూతే క్షితి వేదనూతే క్షితిశా.
భగవంతుడికి సేవ చేసే విధంగా అమ్మవారికి కూడా సేవ చేయాలి. వీరాత్రస్య కృత్స్నస్య వక్త నారాయణస్య, ఇది భగవచ్శాస్త్రం కదా ఇది. అటువంటి ఆ పాంచరాత్ర ఆగమానుసారం పూజలందుకున్నటువంటి కూడా శ్రీ అనేటువంటి నామమే అమ్మకు చాలా సార్థక్యమవుతుంది. కారణమేమిటి అంటే ఆ శ్రీ శబ్దానికి ఉన్నటువంటి వైభవం. అమ్మ అందరి యొక్క కష్టాలు వింటుంది, భగవంతుడికి వినిపిస్తుంది. అదే ప్రకారం
సర్వభూపాల వాహనముపై జగదీశ్వరీ.
శరణం
సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసి కరుణామివ రూపిణీం ప్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. సర్వభూపాల ప్రభలో బ్రహ్మాండయుక్తంగా ఒక మహారాజ్ఞిగా కూర్చుని మనందరికీ కూడా దర్శనమిచ్చేటువంటి వైనం. ఛత్రలాంఛనములతో ద్రవిడ వేదాన్ని చదువుతూ అందరికీ కూడా సద్గురువులుగా యొక్క దివ్యానుగ్రహం ఉండాలి. ఎందుకంటే లోకంలో బతుకు మానవులకు ఎట్లా ఉంటుంది అంటే భగవదనుగ్రహ పరంగా ఉంటే ఉత్తేజిత తపమానదనాధినా.
అలసితినను కావే పలుకులలే చిలుక శ్రీరమణి దయరాదా రంగనాథ భామిని.
అవమానము వలదు సుమీ సువసీకృత పథికా. అవమానము వలదు సుమీ సువసీకృత
నివాసుని యొక్క పట్టమహిషి అయినటువంటి పద్మావతి అమ్మవారు ఈనాడు సర్వభూపాల వాహనం మీద వారి యొక్క ఆ వైభవాన్ని తెలియజేస్తూ విశేషంగా ఈవిడ ఎవరు అంటే అజ్ఞాత నిగ్రహ అన్నారు. భగవంతుడికి అప్పుడప్పుడు నిగ్రహం తల్లి ఈవిడ జగజ్జనని లోకమాత. అలా మెల్లమెల్లగా వాహన మండపం నుండి బయలుదేరి ఈనాడు నమ్మాళ్వార్ల చేత అనుగ్రహించబడినటువంటి అథర్వవేద సారభూతమైనటువంటి పెరియ తిరువందాది అనే దివ్య
అంగనకు నీవే అఖిల సామ్రాజ్యము, అంగనకు నీవే ఆనము, అంగనకు నీవే అఖిల సామ్రాజ్యము. ఆగిలి పెండ్లి పీట చిమ్ముల చందన చర్చ శేషపాలు.
కృష్ణుడంటేనే ఒక భక్తి ప్రపూర్ణాన్ని పట్టుకొని దర్బారు కృష్ణుడుగా వేంచేసినటువంటి మహాతల్లి భాగ్యక లక్ష్మీదేవికి ఉండే ఈ గుణాన్ని.
పువ్వుల దండలు తీసి పువ్వులీయరే.
దేవుడు దేవియున.
ప్రబంధబడినటువంటి ఆ రత్నమాల పుష్పమాల ఎలా వేంచేసి ఉన్నది అంటే అజానస్ ఆ తుమ్మెదల సమూహంతో సాటి వచ్చేటువంటి కేశపాశాన్ని కలిగి ఉన్నది అన్నారు. ఈనాడు ఎంతో